ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ మాటలు నేర్చుకొనబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు నా ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏంటంటే
క్రీస్తునందు బలవంతులు
క్రీస్తునందు బలవంతులు చేయవలసినటువంటి పనులు. క్రీస్తునందు బలవంతులు చేయవలసిన పనులు అనే పాఠాన్ని మనము నేర్చుకొనబోతున్నాం.
చేయవలసిన
కాబట్టి శ్రద్ధగా జాగ్రత్తగా విని నేర్చుకోవాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏం పాట నేర్చుకొని పోతున్నాం మనం?
క్రీస్తునందు బలవంతులు చేయవలసిన
క్రీస్తునందు బలవంతులు చేయవలసిన పనులు.
పనులు.
ఆ ఫ్యాన్ ఆపండి కొంచెం. కనుక పాఠాన్ని జాగ్రత్తగా విని పరిశీలన చేయాలి. బలవంతులు అనగానే మనం ఏం ఆలోచన చేస్తామంటే అండి, బలవంతులు ఎవరంటే కాస్త బలంగా ఫిట్గా ఉన్న వాళ్ళనే బలవంతులు అని మనం అనుకుంటూ ఉంటాం.
బలవంతులు
బలవంతులు అంటే ఎవరంటే బాడీ ఫిట్గా ఉండి దృఢంగా బలంగా మంచి హైట్ ఉండి కనపడటానికి బలంగా కనపడగానే బలవంతులు అనుకుంటాం మనం. అది లోకంలో ఉన్నటువంటి విషయం. బలవంతులు అవటానికి, బలంగా ఉండటానికి ఎక్సర్సైజులు చేస్తారు, ఇంకా డైట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు అవన్నీ. అయితే మన పాఠం ఏమిటి? క్రీస్తునందు బలవంతులు చేయవలసినటువంటి పనులు.
పనులు.
అయితే బలవంతులు అనగానే క్రీస్తునందు బలవంతులు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకొని ఆయన మాటల ప్రకారము జీవించే క్రీస్తునందున్న సహోదరులు బలవంతులు చేయవలసిన పనులు. అసలు బలం అంటే ఏమిటి అనేది మనకు తెలియాలి ముందు. బలవంతులంటే ఎవరు అనేది మనకు ప్రశ్న. అసలు బలవంతులంటే ఎవరు? అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి లేదా ఎఫెసీలకు పత్రిక రాస్తూ ఆయన చెబుతున్నాడు, బలవంతులంటే ఎవరు? అసలు బలవంతులు క్రీస్తునందు బలవంతులు ఎవరు?
ఏమండి, క్రీస్తునందు బలవంతులు ఎవరో ఎఫెసీయులకు పత్రిక రాస్తూ ఆయన అన్నాడు. 6వ అధ్యాయంలో చెప్తున్నాడు.
6వ అధ్యాయము.
ఏమండి, పేజీ నెంబర్ 176
నెంబర్ 176. 76.
176, 177.
10వ వచనంలో చెప్తున్నాడు చూడండి. కుమారి అక్క వింటున్నావా? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఏమన్నాడంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మనం బలవంతులై ఉండాలి. దేంట్లో మన బలం చూపించాలి? ఎక్కడ మనం బలవంతులు ఉండాలంటే ప్రభువునందు బలవంతులై ఉండాలి.
ప్రభు మహాశక్తిని బట్టి.
మన బలం ఎక్కడ తెలుస్తుంది? ఒక దారాన్ని అటు ఒకరు పట్టుకొని ఇటు ఒకరు పట్టుకొని గుంజుతారు. గుంజినప్పుడు దాని బలం ఏంటో మనకు అర్థమవుతుంది, అవునా కదా? అలాగే ఏదైనా వస్తువును పగలగొట్టేటప్పుడు లేదా స్లాబ్ను పగలగొట్టేటప్పుడు, బండను పగలగొట్టేటప్పుడు బలం బాగా వినియోగించినప్పుడు ఇది ఎంత గట్టిగా ఉంది ఏంటి అని మనం అనుకుంటాం. అలాగే క్రీస్తునందు బలవంతులని ఎక్కడ మనకు తెలుస్తుంది అంటే, మీరు అపవాది తంత్రములు.
మీరు అపవాది తంత్రములను
ఎవరు బలవంతులంటే, అపవాది అంటే ఎవరు?
మీరు అపవాది సాతాను
సాతాను.
సాతాను
లేక దెయ్యం, సాతాను లేక దెయ్యం.
అపవాది అంటే ఎవరండి?
దెయ్యం.
అతి వేసే తంత్రాలను పసిగట్టే వాళ్ళంట బలవంతులంట. బాగా వినాలి రేవంత్. బలవంతులంటే ఎవరు? అపవాది తంత్రములు. అపవాది తంత్రములు. తంత్రములంటే పన్నాగాలు. అపవాది పన్నే పన్నాగాలు లేదా తంత్రాలు, అపవాది వేసే ముట్టడిని కనిపెట్టేవాడు బలవంతుడు. బాగా అర్థం చేసుకోవాలి. క్రీస్తునందు బలవంతులు ఎవరంటే, అపవాది నీ భక్తి జీవితం పైన, లేదా నీ సంఘం పైన, లేదా నీ కుటుంబం పైన, నీలో ఉన్నటువంటి విషయాలపైన తంత్రాలు వేసి దుజుడు, అవి కనిపెట్టి ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా జవాబు చెప్పగలిగేటటువంటి వ్యక్తి బలవంతుడు. ఎవరు బలవంతులు ఇప్పుడు చెప్పండి? క్రీస్తునందు ఎవరు బలవంతులంటే అపవాది
అపవాది
తంత్రములను ఎదిరించుటకు
తంత్రములను ఎదిరించి కనిపెట్టి వాటిని పడగొట్టేవాడు బలవంతుడు.
త్రిముట.
లోక విషయంలో బండను పగలగొట్టేవాడు, బండను ఎత్తేవాడు, బరువును ఎత్తేవాడు ఎంత బలవంతుడో, భక్తి జీవితంలో అపవాది తంత్రాలు గుర్తించేవాడు.
అపవాది తంత్రాలను
నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, ఒక వైద్యుడు నరానికి ఇంజెక్షన్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కాటన్ పెట్టి అక్కడ తుడిచి నరం తేలే వరకు, లేదా అక్కడ ప్రెషర్ పెట్టి ఏదైనా కట్టి ఆ నరం తేలేంత వరకు ఓపికతో ఉండి ఆ నరానికి వేస్తాడు ఇంజెక్షన్. అవునా కదా?
అవును.
అది నరానికి వేసేటటువంటి ఇంజెక్షన్.
ఇంజక్షన్.
అలాగే ఒక క్రీస్తును అనుసరించేటటువంటి క్రైస్తవుడు లేదా ఆయన శిష్యుడు, ఆయన వెంబడించే భక్తుడు ముందుగా అపవాది వేసే ముట్టడి. ఇప్పుడు చేపను ఎలా పట్టుకుంటావు?
వలేసి గాలం
చేపను ఎలా పట్టుకుంటావు పౌలు గారు?
ఎర్రాసి గాలం.
ఎర్రాసి ఎర్ర
చేపను పట్టుకోవాలని అంటే నీకొచ్చి దొరకదు అది. చేపను పట్టుకోవాలంటే ఇగో నువ్వు కూర వండుకో నన్ను నీ చేతిలోకి రాదు. ముందు ఎర్రను తవ్వుకొని తెచ్చుకోవాలి. చేపను పట్టుకోవాలంటే ఎర్రను తవ్వి తెచ్చుకొని ఒక కవర్లో లేదా ఒక సంచిలో వేసుకుని ఒక గాలాన్ని సిద్ధపరచుకొని నీటి మడుగులో వేసినప్పుడు ఆ చేప ఆ ఎర్రను తినటానికి ఆ చేప వచ్చినప్పుడు, ఆ చేప మింగినప్పుడు నువ్వు వేసే గాలంలో ఉన్నటువంటి ముళ్ళు దానికి కుచ్చుకొని నీకు దొరుకుద్ది.
ముళ్ళు దాన్ని గుచ్చుకుంది.
అది చేపను పట్టే విధానం, లేదా వలలు కూడా వాడతారు. అలాగే క్రీస్తునందు బలవంతులు అపవాది వేసే తంత్రాలను కనిపెట్టేవాళ్ళు, కనిపెట్టి ప్రార్థన ద్వారా వాటిని, వాక్యం ద్వారా వాటిని పడగొట్టే వాళ్ళు క్రీస్తునందు బలవంతులు.
బలవంతుడు బలవంతుడు
బలవంతులు.
అయితే క్రీస్తునందు బలహీనులు కూడా ఉంటారు విశ్వాసంలో. క్రీస్తునందు బలహీనులు కూడా
బలహీనుడు
బలహీనులు కూడా ఉంటారు.
ఉంటారు. క్రీస్తునందు బలవంతులు ఉన్నట్టుగానే క్రీస్తునందు విశ్వాస విషయంలో బలహీనులు ఉంటారు. క్రీస్తునందు విశ్వాస విషయంలో బలహీనులు ఉంటారు.
బలహీనులు
ఆ బలహీనులకు ఎన్నో సంశయాలు ఉంటాయి, ఎన్నో డౌట్లు ఉంటాయి, ఎన్నో బలహీనతలు ఉంటాయి. బలహీనులను ఎందుకన్నారు? బలహీనతలను బట్టి వారిని బలహీనులు అంటారు. భక్తి జీవితంలో గాలొత్తే లేచిపోతారు అని ఎవరిని అంటారు?
తక్కువ
బాగా బక్కగుండి ఉన్న వాళ్ళని గాలొత్తే లేచిపోతారా ఏంట్రా బాబు అంటారు. అంటే వీక్గా ఉన్న వాళ్ళని చూసి అలా మాట్లాడతారు లోకంలో. కానీ భక్తిలో బలహీనులు ఎవరంటే సందేహాలు, సంశయాలు, బలహీనతలు ఉన్నవారు
అపవాది బలం బలం
బలహీనులు.
అయితే ఈ బలవంతులు బలహీనులు కలుస్తారు సంఘంలో లేదా కుటుంబంలో, కార్యక్రమాలలో ఎక్కడైనా. వాస్తవమా కదా
వాస్తవం.
సురేష్ గారు?
వాస్తవం.
వాస్తవం.
బలవంతులు బలహీనులు కలిసి ప్రయాణం చేయాల్సి ఉంటుంది సంఘంలో, కుటుంబంలో, ఎక్కడైనా.
ఎక్కడ
బలవంతులు బలహీనులు.
బలహీనులు
అయితే బలవంతులకు బలహీనులకు ఎక్కడ తేడా వస్తుందంటే, బలహీనులకు కొన్ని అభ్యంతరాలు, కొన్ని డౌట్లు, కొన్ని బలహీనతలు ఉంటాయి. అప్పుడు పౌలు గారు పత్రిక రాశాడు. రోమీయులకు రాస్తూ ఆయన పత్రిక రాసి బలవంతులైన మనము అన్నాడు ఆయన.
రోమీయులు 15 రోమపత్రిక
రోమపత్రిక 15వ అధ్యాయము,
15వ అధ్యాయం.
143, 144 పేజీ.
ఏమండి, పేజీ నెంబర్ 143, జాగ్రత్తగా వినాలి.
కాగా బలవంతులమైన
పేజీ నెంబర్ 143 తీశారండి.
తీసి
కాగా బలవంతులమైన మనము అన్నాడు ఆయన. క్రీస్తునందు బలవంతులమైన మనము, క్రీస్తునందు బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక, క్రీస్తునందు బలవంతులమైన మనము మనల్ని మనమే సంతోషపరచుకోకూడదు.
మనలను మనమే సంతోష
ఏం చేయాలా? బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాం. బాగా వినాలి. బలహీనుల దౌర్బల్యములను భరించుటకు మనము బద్ధులమై ఉన్నాం. బలహీనులకు ఎన్నో సంశయాలు ఉంటాయి, బలహీనులకు ఎన్నో బలహీనతలు ఉంటాయి విశ్వాస విషయంలో. 14వ అధ్యాయంలో మొదటి వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, విశ్వాస
విశ్వాస విషయమై
విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, చేర్చుకొనుడి,
విషయమై బలహీనుడైన వానిని,
చేర్చుకొనుడి,
విశ్వాస విషయమై బలహీనుడైన వానిని
చేర్చుకొనుడి.
చేర్చుకొనుడి.
చేర్చుకోవాలి. చేర్చుకొనుడి. అయితే
ఆయనను సంశయములను
సంశయం
సంశయములు తీర్చుటకును వాదములు
తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు.
పెట్టుకోవద్దు.
పెట్టుకోవద్దు. సంశయాలు ఉంటాయి కదా బలహీనులకు.
అవి
బలహీనులకు ఏముంటాయంట?
సంశయాలు, సమస్యలు.
సంశయాలు, డౌట్లు ఉంటాయి. ఆ బలహీనులను చేర్చుకునే విషయంలో వాదించుకొనకూడదు.
ఏం చేయకూడదంట? వాదించుకోకూడదంట. ఎందుకు వాదించుకోకూడదు అంటే యేసుక్రీస్తును చూపెడుతున్నాడు పౌలు గారు. ఎవరిని చూపెడుతున్నాడు పౌలు గారు? చూడండి 2వ వచనంలో 15వ అధ్యాయంలో, తన పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. బలహీనులను ఏం చేయాలి మనము? మేలైన దాని యందు వాక్యము ద్వారా సంతోషపరచాలి. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకోలేదంట. మన పాఠం ఏమిటి? క్రీస్తు నందు బలవంతులు చేయవలసిన పనులు. పౌలు గారు, క్రీస్తు కూడా అంట తనను తాను సంతోషపరచుకోలేదంట. నయీం గారు వినాలి, క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకోలేదంట ఎప్పుడు ఆయన. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకునలేదు, కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడినని రాయబడి ఉన్నది. అందరి నిందలు ఎవరి మీద పడ్డాయంట? క్రీస్తు మీద పడ్డాయంట. ఇవన్నీ నాకొద్దు అనలేదు ఆయన, భరించాడంట. అన్ని నిందలన్నీ ఎవరు భరించారంట? ఈ అందరి నిందలు పోయి క్రీస్తు మీద పడితే, కానీ నాకు వద్దు అనలేదంట, భరించాడంట ఆయన. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తం రాయబడ్డాయి. ఇవన్నీ ఎందుకు? నీకు వస్తాయి డౌట్లు, సంశయాలు వస్తాయి, అనుమానాలు వస్తాయి. బలహీనులు బలవంతులు కలుస్తున్న సందర్భంలో బలవంతులు బలహీనులను ఏం చేయాలంట? భరించాలి. బలహీనులు బలవంతులతోనే బలహీనులతో వాదాలు పెట్టుకుంటే బలహీనులు ఏమైపోతారు? ఇంకా బలహీనులు అయిపోతారు. ఒక బలం కలిగిన వాళ్ళు ఇద్దరున్నారు, బలహీనులు ఒక ఐదుగురు ఉన్నారు. బలవంతులు ఇద్దరైనా బలహీనులను కొట్టగలరు. ఎందుకంటే ఈ ముగ్గురు దగ్గర బలం లేదు, ఆ ఇద్దరి దగ్గర బలం. అది లోక ఆచారం. కానీ క్రీస్తునందు బలవంతులు బలహీనులైన వాళ్ళ భరించాలంట. ఎందుకు భరించాలి అంటే క్రీస్తు కూడా భరించాడంట. సురేష్,
క్రీస్తు కూడా భరించాడు.
క్రీస్తు కూడా భరించాడు. వాదాలు పెట్టుకోవాలి, భరించి మనకి చెబుతున్నాడు, పూర్వమందు రాయబడిన లేఖనాలన్నీ సందర్భాలన్నీ పూర్వమందు రాయబడినటువంటి వాక్యం అంతా ఎందుకు రాయబడ్డది? నీకు ఆదరణ కలగాలి, ఓర్పు కలగాలి, నిరీక్షణ కలుగుట నిమిత్తమై రాయబడ్డాయంట. అందుకనే ఏమన్నాడు ఆయన 5వ వచనంలో? మీరేకభావం కలవారై ఏకగ్రీవముగా.
గలవారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసు
ఏకగ్రీవం అంటే
ఒకేసారి, అందరూ ఒకేసారి,
ఏకగ్రీవం అంటే ఏందండి?
అందరూ ఒకే మాట మీద ఉండాలి.
ఇప్పుడు ఎలక్షన్స్ జరిగాయి అనుకోండి, అందరు కలిసి ఏనే మాకు సర్పంచ్గా లేదా నెంబర్గా ఉండాలని పోటీ లేకుండా ఒప్పుకున్నారనుకోండి, దాన్ని ఏమంటారు?
ఒక్క నోటితో
ఏకగ్రీవం,
ఏమంటారండి?
ఏకగ్రీవం,
ఏకగ్రీవము. ఏమంటుందండి?
ఎనానమస్.
ఎనాన్మస్ అంటారు. అందరూ ఏనైతేనే మాకు, ఏమైతేనే మాకు అర్హుడు అర్హురాలని ఒప్పుకున్నట్టు ఏకగ్రీవము అంటారు. అలాగే అందరు ఏం చేయాలనంట? మీరేక భావం కలిగి ఉండాలి. బలవంతులు బలహీనులు కూడా ఏకభావం కలిగి ఏకగ్రీవంగా మన
ఏకభావం
మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తము
ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో నొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు
క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో ఒకడు మనస్సు కలిసిన వారై
ఓర్పునకును
ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును గాక అన్నాడు ఆయన.
ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. కాబట్టి క్రీస్తు మిమ్మును
మీరందరూ ఏకగ్రీవంగా మనస్సులు కలుగునుగాక అన్నాడు దేవుడు. ఆదరణ కలుగునుగాక అన్నాడు ఆయన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాస్తూ, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకనినొకడు
ఉన్నట్లు మీరు ఒకరినొకరు
చేర్చుకును
చేర్చుకోవాలి. బలవంతులు ఏం చేయాలి? బలహీనులను చేర్చుకోవాలి.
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 వాదాలు పెట్టుకోవద్దు, సంశయాలు పెట్టుకోవద్దు. బలహీనులను చేర్చుకొని ఎలా బలవంతులుగా మార్చాలి. వీళ్ళు ఎలా బలవంతులు అయ్యారో బలహీనులను కూడా బలవంతులుగా మార్చాలి. ఇది నియమం. క్రీస్తునందు బలవంతులు చేయవలసిన పనులేంటి ఇప్పుడు చెప్పండి? బలహీనులను చేర్చుకొని
బలహీనలను చేర్చుకోవాలి.
బలహీనులను చేర్చుకొని సంశయాలు
సంశయాలు తీర్చుకోవటానికి వాదాలు పెట్టుకోకుండా వాళ్ళు ఏం చేయాలి? మనం భరించాలి, బలవంతులను చేయాలి.
బలవంతులుగా చేయాలి.
ఇది క్రీస్తునందు బలవంతులు చేయవలసినటువంటి ముఖ్యమైన పని.
పనులు.
ఇది
పనులు.
ఎవరు చెప్తున్నారు మనకి?
పౌలు.
పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రోమపత్రిక రాశాడు. క్రీస్తునందు బలవంతులు వారిని భరించాలి. ఏం చేయాలి? వారిని భరించాలి.
భరించాలి.
భరించి బలవంతులను చేయాలి. పౌలు గారంట అన్యజనులను క్రీస్తులోనికి రప్పించడానికి ఏం చేశాడో తెలుసా? ఆయనే చెప్తున్నాడు, అన్యజనులను రప్పించడానికంట 17వ వచనంలో, 15వ అధ్యాయం, కాగా
కాగా క్రీస్తు యేసును బట్టి
క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణం కలదు.
క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు.
ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను,
ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు. మొదటగా ఏం ఉపయోగించాడంట?
వాక్యము చేతను,
వాక్యము చేత,
వాక్యం చేత.
క్రియ చేతను, క్రియ చేత,
రెండవది ఆ వాక్య సంబంధమైన క్రియల చేత.
క్రియల చేత.
మూడవది గురుతుల బలము చేత.
గురుతుల బలము చేతను, మహత్కార్యములు
వాక్యం గుర్తు, గురుతుల బలము చేతను, మహత్కార్యముల బలము చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను, క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేనిని గూర్చియు మాట్లాడ తెగింపను నేను. బాగా వినాలి పిల్లలు. ఏం పాఠం మంది? క్రీస్తు నందు బలవంతులు చేయవలసినటువంటి పనులు.
క్రీస్తునందు బలవంతులు చేయవలసిన పనులు.
పనులు.
ఏం చేయాలి క్రీస్తునందు బలవంతులు? అపవాది తంత్రాలను ఎరగాలి, అపవాది వేసే ముట్టడి కనిపెట్టాలి, వాటన్నింటినీ భరించి తెగించి వాటన్నింటినీ పడగొట్టి బలహీనులను చేర్చుకొని వాదాలు పెట్టుకోకుండా వారిని కూడా మనం బలవంతులను చెయ్యాలి. ఇది పూర్తి నియమం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
క్రీస్తునందు బలవంతులు
క్రీస్తునందు.
క్రీస్తునందు బలవంతులు చేయవలసిన పనులు.
పనులు.
అర్థమైంది కదా? ప్రార్థన చేసుకున్నాం. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి దేవ, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పారు నాయన. తండ్రి, పిల్లలు విన్నారు, విని మనస్సులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను వారికి నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ.
వందనాలు.